నమస్కారం. raguramakrishnamraju, నువ్వు ఒక వేలు చూపిస్తే మిగిలిన 4 వేళ్ళు నిన్ను చూపిస్తాయి. ఎన్ని పార్టీలు మారావో నీకే గుర్తుండి ఉండకపోవచ్చు. ఆఖరికి ysjaganmohanreddy గారు దయతలిచి నీ మీద కేసులు ఉన్నాయని తెలిసినా సరే న్యాయస్థానాలు తీర్పులు చెప్తే అనే సదుద్దేశంతో నరసాపురం లోక్సభ స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇస్తే విజయం సాధించి ఆ తర్వాత నీ అక్రమాలకు అడ్డుకట్ట వేశాడు జగన్మోహన్ రెడ్డి అని, నీ ఆశకి అంతులేదని చెప్పి తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డికి. అందుకే నిన్ను దూరం పెడితే 3 నెలల తర్వాతే నీ విశ్వరూపం ఏంటో జగన్మోహన్ రెడ్డి గారికి చూపించావు, రాష్ట్ర ప్రజలకి చూపించుకున్నావు. 4 ఏళ్ల తర్వాత నరసాపురం లోక్సభ నియోజకవర్గంలో అడుగుపెట్టావు. నిన్ను ఎన్నికల్లో గెలిపించిన ప్రజలకి 4 ఏళ్ల తర్వాత మొహం చూపించావు. కోడిపందాల టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన బెయిల్ రద్దు చేయాలని, ఆయన మీద ఉన్నటువంటి కేసులు సత్వర విచారణ జరగాలని, తెలంగాణ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నింటినీ కూడా ఇతర రాష్ట్రాలకి బదిలీ చేయాలని పిటిషన్లు కూడా దాఖలు చేశారు తమరు raguramakrishnamraju గారు. గురువింద గింజ సామెత కాదు, ముందు మీ మీద ఉన్న కేసుల గురించి చెప్పండి. CBI raids YSR candidates resident official offices in loan default case. Raghuramakrishnamraju, who returned to YSR Congress in March, is contesting in the Lok Sabha election from Narsapuram constituency in Andhra Pradesh. April 30, 2019, ఇది ఇండియా టుడేలో వచ్చింది. ఇది సిబిఐ వాళ్ళు రైడ్ చేశారు నీ ఇంటి మీద. రఘురామకృష్ణంరాజు. ఇండ్ భారత్ గ్రూప్ 2,655 కోట్ల రూపాయలు Power Finance Corporation, Rural Electrification Corporation Limited and India Infrastructure Finance Company Limited నుంచి తీసుకున్నావు. That the company Ind Bharat company, మీ సొంత company, defaulted in payments of 947 crore with tune of non performing assets. 947 కోట్ల రూపాయలు దగా చేసావు, మోసం చేసావు ఆర్థిక సంస్థలకి, ప్రభుత్వ ఆర్థిక సంస్థలకి అనేటువంటిది సిబిఐ వాళ్ళని మీద కేసు పెట్టారు. The CBI had recently registered an FIR on the basis of which it carried out searches at 4 offices and 2 residences of Raju, Raghuramakrishnamraju. Ind Bharat company, నీ సొంత కంపెనీ మీద, నీ కంపెనీలో ఉన్నటువంటి డైరెక్టర్లో మధుసూదన్ రెడ్డి, మిగిలిన వాళ్ళ మీద కూడా Ind Bharat Power Infra Limited and Axis బ్యాంక్తో సహా చాలా కంపెనీల మీద సిబిఐ కేసులు పెట్టిన మాట వాస్తవం కాదా? నిజం కాదా? 666 మెగావాట్ల coal based thermal power project చూటుకోరిలో పెడతానని Power Finance Corporation, Axis Bank, Punjab National Bank, South Indian Bank, State Bank of Hyderabad, Indian Overseas Bank, Bank of Baroda, Andhra Bank, ఇన్ని బ్యాంకుల దగ్గర నుంచి ఫిబ్రవరి 23, 2011 కన్సార్టియం ఏర్పడిన తర్వాత 2,655 వేల కోట్ల రూపాయలు, 2,655 కోట్ల రూపాయలు లోను తీసుకుని ప్రజలు చెమటోడ్చి కట్టారు చూసావా? ఆ సొమ్ముని లోనుగా తీసుకుని 947 కోట్ల రూపాయలు ఎగ్గొట్టావని, ఇంకా ఎగ్గొడుతూనే ఉన్నావని సిబిఐ నీ మీద కేసు దాఖలు చేసిన మాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి అడుగుతున్నావు కదా, ఇదిగో నీ మీద, ఇది నీ ఐబిపిఎల్ కంపెనీ, ఇది ఐబిపిఎల్ కంపెనీ నీ కంపెనీలో ఆ రోజు నాడు డైరెక్టర్లుగా ఉన్నది నీ భార్య కె రమాదేవి, నీ కుమారుడు K Bharat, DMS Reddy, DP Bagchi, Anwar Ahmed Khan, A Balraj, AK Pandey, VV Gupta. నీ భార్య నీ కుమారుడు కూడా డైరెక్టర్లుగానే ఉన్నారు ఆ కంపెనీలో. నీ మీద CBI IPC 1860, Indian Penal Code 1860, Preventive of Corruption Act 1988 ప్రకారంగా RCBD 1/2020/E/0006 6/10/2020 నాడు Mandir Marg police station, New Delhi Mandir Marg police స్టేషన్లో 120B 420 of IPC read with sections 13(2) read with section 13(1) D Mandir Marg police స్టేషన్లో నీ మీద కేసు నమోదైన మాట వాస్తవం కాదా? ఇదిగో కేసు డీటెయిల్స్. మళ్ళీ criminal conspiracy, cheating and criminal misconduct, ఈ మూడు సెక్షన్లు ఉన్నాయి నీ మీద. 2014 నుంచి 2018 Punjab National Bank chief manager నీ మీద కేసు పెట్టాడు, ఆ కేసు నడుస్తోంది. అదొకటే కాకుండా Ashok Kumar, superintendent of police, CBI, New Delhi. ఇదే కాదు, నీ మీద హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చెక్ బౌన్స్ కేసులు నమోదైన మాట వాస్తవం కాదా Raghuramakrishnamraju? Government of Andhra Pradesh crime investigation department notice under section 60 50(2) CrPC Raghuramakrishnamraju garu rejected to take notice and sent back. నీకు నోటీస్ ఇస్తే కూడా తీసుకోలేదు, తిప్పి పంపించేస్తున్నావు. అది నువ్వు లోక్సభ సభ్యుడు అయి ఉండి రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగ చట్టాలు తయారు చేసేటువంటి చట్టసభలో ఉండి ఒక ప్రభుత్వం ఇచ్చిన నోటీసును కూడా నువ్వు తీసుకోలేదు. Notice to accused K Raghuramakrishnamraju 11/1/2022, crime number 12 of 2021 under section 153A, 505, 124A read with section 120B IPC. ఇదిగో notice. 14/5 14 May 2021, Amaravati Mangalagiri, FIR copy. Macquarie moves insolvency tribunal against Ind Bharat 2018. Australian asset manager Macquarie has moved the National Company Law Tribunal to start insolvency proceedings against Ind Bharat Energy Private Limited. Ironically, the firm is majority owned by Macquarie itself. Macquarie had lent 780 crore rupees to Bharat Energy against convertible bonds in 2015. 780 కోట్ల రూపాయలు భారత్ ఎనర్జీ ఉత్కళ, ఒరిస్సాలో ఉండే ఉత్కళ్ళకి లోన్ ఇచ్చింది ఆస్ట్రేలియన్ కంపెనీ మెక్వైరీ. వాళ్ళకి సున్నం పెట్టావు.
వాళ్ళకు కూడా ఎగనామం పెట్టావు, పంగనామాలు పెట్టావు, వాళ్ళు కూడా ఇన్సాల్వెన్సీ పిటిషనే వేశారు. రఘురామ, జాప్యానికి బాధ్యులెవరు? జాప్యానికి బాధ్యులెవరు? జగన్ కేసుల్లో జాప్యమేళ. ఇది ఆంధ్రజ్యోతి. నిన్న సుప్రీంకోర్టులో ఈ కేసు గౌరవ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, గౌరవ జస్టిస్ దీపాంకర్ దత్తా డివిజన్ బెంచ్ ముందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి కేసు. వాదాపవాదాలు జరిగాయి. raguramakrishnamraju గారు దాఖలు చేసినటువంటి ఇతర రాష్ట్రాలకు బదిలీ చేయండి ఈ కేసుని, తెలంగాణ హైకోర్టు నుంచి ఇతర రాష్ట్ర హైకోర్టులకు బదిలీ చేయండి అని చెప్పి కూడా అడగడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వాదనలు వినిపించిన ముకుల్ రోహత్గి గారు, నిరంజన్ రెడ్డి గారు వాళ్ళు వాదనలు వినిపించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తరఫున తుషార్ మెహతా గారు, సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా గారు వాదనలు వినిపించారు. ap cm jagan అక్రమాస్తుల కేసులో ఇంత సుదీర్ఘ జాప్యం జరగడానికి బాధ్యులెవరు? అందుకు బాధ్యత సిబిఐది కాకపోతే ఇంకెవరిది? ఇంతవరకు ఎలాంటి పురోగతి ఎందుకు కనిపించలేదు? ఇప్పటి వరకు ఒక డిశ్చార్జ్ పిటిషన్ పైన విచారణ ముగించారా? వాటికి ఎందుకింత సమయం పడుతోంది? అలాంటి కేసుల డిశ్చార్జ్ పిటిషన్లపై ఏదో ఒక నిర్ణయం వెలువరించాలి. అనుమానం ఉంటే డిశ్చార్జ్ చేయొద్దు, చట్టం అదే చెప్తోంది కదా అని సిబిఐ జగన్ తరపు న్యాయవాదులను ఉద్దేశించి జస్టిస్ ఖన్నా పేర్కొన్నారు. Yes, it is true. అలాగే raguramakrishnamraju గారికి మీద ఉన్నటువంటి కేసుల మీద కూడా విచారణ సత్వరమే జరిపించి ప్రజలు చెమటోడ్చి కట్టిన పన్నుల్ని బ్యాంకులకి ఎగ్గొట్టాడు కదా raguramakrishnamraju, ఆ సొమ్మును కూడా రికవరీ చెయ్యండి, ఆ సొమ్ములు కూడా బ్యాంకులకి కట్టించండి raguramakrishnamraju గారితో. raguramakrishnamraju గారు తప్పులెన్ని వారు తమ తప్పులు ఎరుగురయ్యా విశ్వదాభిరామ వినురవేమ అని పద్యం ఉందే, నువ్వు తప్పుల్ని ఏలెత్తి చూపుతున్నాను అనుకుంటున్నావేమో, నువ్వు చాలా తప్పులు చేసావు raguramakrishnamraju. ఇందులో ఇప్పుడు మీరు వ్యక్తం చేసిన ఆందోళనలు పరిగణలోకి తీసుకుంటాం, మీ ఆందోళనలో నిజం ఉంది అన్నారు. తర్వాత జస్టిస్ ఖన్నా జోక్యం చేసుకుంటూ ఏదైనా కేసులో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి ప్రమేయం ఉంటే విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న వాదంతో నేను సోదర న్యాయమూర్తి దీపాంకర్ దత్తా ఏకీభవించము, ఇతర రాష్ట్రాలకు బదిలీ చేయాలన్న దాని మీద మేము ఏకీభవించట్లేదు అని చెప్పారు. అలా చేస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటే జమ్మూ కాశ్మీర్ హైకోర్టుకో, మధ్యప్రదేశ్ జబల్పూర్లో ఉంటుంది హైకోర్టు, రాజధానిలో లేదు, భోపాల్లో లేదు, జబల్పూర్లో ఉంటుంది ఆ కోర్టు, అక్కడికో, లేకపోతే మదురైలో కూడా ఒక కోర్టు ఉంది, తమిళనాడు బెంచ్ ఉంది, అక్కడికో, అస్సాంలో గౌహతిలో కోర్టు ఉంది, గౌహతి హైకోర్టు, అక్కడికో బదిలీ చేస్తే ప్రజల పరిపాలన పక్కన పెట్టేసి ఆ కోర్టుల చుట్టూ తిరగాల. నువ్వెన్ని కోర్టులు తిరుగుతున్నావు raguramakrishnamraju? గుండె మీద చెయ్యేసుకుని చెప్పు, నువ్వు కూడా కోర్టులకు తిరగాలి కదా, ఎందుకు తిరగట్లా? నువ్వు బెయిల్ మీదే ఉన్నావు కదా, నీ బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు? సమాధానం చెప్పు. ప్రజల సొమ్ము అప్పణంగా తిన్నది కాక అరగకపోతే, అన్నం అరగకపోతే, తిన్నది అరగకపోతే కోర్టులో కేసులేసి కోర్టుల చుట్టూరా తిరిగి అన్నం అరిగించుకుంటున్నావా తిన్నది? జగన్ కేసుల్లో జాప్యమేళ ఇది జరుగుతోంది. ఈ కేసుని తదుపరి విచారణ ఏప్రిల్ తొలివారం, ఏప్రిల్ నెల 12వ తారీఖుకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అప్పటి వరకు ఎన్నికలు జరిగిపోతాయి. ప్రజా తీర్పు వస్తుంది. అప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు వచ్చేస్తుంది. raguramakrishnamraju గారు, తమరికి ఢిల్లీలో అడ్రస్ కూడా ఉండదు. I mean address కూడా ఉండదని అంటే అద్దెలు తీసుకుంటూ ఉంటుందేమో కానీ ఇప్పుడు ప్రభుత్వ బంగళాలో ఉంటున్నారు కదా లోక్సభ కోటాలో, ఆ బంగ్లా ఖాళీ చేయాల్సి వస్తుంది కదా, ఆ బంగ్లా అడ్రస్ ఉండదు. మీరు ఓడిపోయేది ఖాయమే. ప్రజల సొమ్ము తిన్న వాళ్ళు ఎవడో గెలవడు, అది గుర్తుపెట్టుకో. ఓకే, కాలయాపన చేయకుండా ప్రజల మధ్యలో తిరిగి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ ఎంపీగా గెలవడానికి ట్రై చేయండి raguramakrishnamraju గారు. ఓకేనా? మీ శ్రేయోభిలాషిగానే చెప్తున్నా. జై హింద్.